పదకొండు సంవత్సరాల నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఎ ప్రభుత్వం సాధించిన బహుముఖ ప్రగతిపై ప్రత్యేక చర్చా కార్యక్రమం ఇప్పుడు వింటారు. నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఎ ప్రభుత్వం అధికారం చేపట్టి పదకొండు సంవత్సరాలు పూర్తయింది. ఈ కాలంలో దేశ ఆర్థిక, సామాజిక రంగాలే కాకుండా విద్య, వైద్యం, సాంకేతిక, భద్రత వంటి కీలక రంగాలలో దేశం బహుముఖ ప్రగతిని సాధించింది. ఈ పదకొండేళ్ల పాలనలో దేశం సాధించిన బహుముఖ ప్రగతిపై మనతో చర్చించడానికి ఈరోజు Akashvani స్టూడియోలో మనతో పాటు ఉన్నారు తరుణ్ కాకాని గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
తరుణ్ గారు, మొదటిగా ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు రెండు వేల పద్నాలుగులో పదవిని చేపట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు భారతదేశ అభివృద్ధిని మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
అంటే ముందుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా మనం గమనించినట్టయితే గనక గతంలో భారతదేశానికి ఉన్నటువంటి ఒడిదుడుకులు ఏవైతే ఉన్నాయో అటు పేదరికంలో కానివ్వండి, అలాగే ఆర్థిక సామాజిక రంగాల్లో కానివ్వండి, అలాగే సైనిక పరంగా కానివ్వండి, పారిశ్రామిక రంగాల్లో కానివ్వండి, అప్పటికి ఇప్పటికి గత పదేళ్లలో వచ్చినటువంటి గణనీయమైన మార్పుల్ని మనం చూసినట్టయితే గనక దాదాపు ఆరు నుంచి ఏడు రెట్లు పురోగతి మనకి కనిపిస్తుంది ఈ అన్ని రంగాల్లో కూడా. మనం ముందుగా గమనించినట్టయితే భారతదేశం ప్రస్తుతం నాలుగవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఆవిర్భవించింది. మరి జపాన్ వంటి దేశాలను కూడా దాటి కేవలం యుఎస్ఏ కానివ్వండి, చైనా, జర్మనీ ఆ మూడు తర్వాత భారతదేశం నాలుగో పొజిషన్లో అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఆవిర్భవించింది. అలాగే ఆత్మనిర్భర్ భారత్ ప్రస్తుతం మన సొంతంగా మనం ఆకాష్ వంటి మిజైల్స్ కానివ్వండి, అటువంటి డిఫెన్స్ సిస్టంలో కూడా భారతదేశం పురోగతి సాధించింది. అలాగే జనాభా వృద్ధి రేటు కానివ్వండి, పేదరిక నిర్మూలనలో గణనీయమైనటువంటి మార్పు సాధించింది అని చెప్పేసి ఇటీవల యునైటెడ్ నేషన్స్ వారు ఇచ్చినటువంటి రిపోర్ట్లో కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి అటు నారీ శక్తి గురించి కానివ్వండి, అట్లాగే కర్షకులు అంటే రైతులు ఎవరు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి కానివ్వండి, సామాన్యుడికి కూడా కానివ్వండి, వీరందరికీ కూడా ప్రతి ఒక్క వారి యొక్క జీవితంలో ప్రతి ఒక్క అంశాన్ని తాకే విధంగా ఈ డిజిటల్ పేమెంట్స్ ఏవైతే వచ్చినాయో, అలాగే జిఎస్టీ వన్ ట్యాక్స్ రేట్ కానివ్వండి, అట్లాగే ఈ రిఫండ్ రేట్స్ అయితే కానివ్వండి, ఇవన్నీ కూడా గణనీయమైన మార్పులు అని చెప్పేసి మనం అనుకోవచ్చు.
తరుణ్ గారు, గత రెండు పర్యాయాలకు ప్రస్తుత మోడీ త్రీ పాయింట్ ఓకు మధ్య పాలనా శైలిలో, ఆలోచనలో, లక్ష్యాల్లో ఎలాంటి మార్పులు మనం గమనించవచ్చు?
అంటే గత రెండు పర్యాయాలు కనుక మనం చూసుకున్నట్టయితే భారతీయ జనతా పార్టీకి సంపూర్ణ మెజార్టీ ఉంది. అయితే ఈ మూడోసారి ఎన్డీఏ కూటమిలో కొంత భారతీయ జనతా పార్టీకి సీట్లు తగ్గినప్పటికీ కూడా గత రెండు ప్రభుత్వాలు పనిచేసినటువంటి వేగం కంటే మూడు రెట్లు వేగంగా పనిచేయాలి మనం అని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన ప్రమాణ స్వీకారం రోజు చెప్పడం జరిగింది.
ఓకే
అదే తరహాలో ఇవాళ అత్యంత వేగంగా అన్ని రంగాల్లో కూడా పురోగతి సాధించాలి అనేటువంటి దిశగా కొత్తగా మినిస్ట్రీ ఆఫ్ కోఆపరేషన్ అనేటువంటి మినిస్ట్రీ కూడా పెట్టి అమిత్ షా గారి ఆధ్వర్యంలో పెట్టి అన్ని రంగాలు సమన్వయం చేసుకుంటూ ఎక్కడా కూడా సమన్వయ లోపం లేకుండా పని వేగంగా సాగేటట్టు మూడు రెట్లు ఉత్సాహంతో పనిచేయడం అనేది మనకు కనిపిస్తుంది. అలాగే గతంలో ఏదన్నా ఒక ఆలోచనని ఆచరణలో పెట్టాలి అంటే గనక కొంత వ్యవధి తీసుకోవాల్సినటువంటి సమయం ఉండేది. కానీ ఇప్పుడు మనం చూసినట్టయితే ఇటీవల జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ అయితే కానివ్వండి, అలాగే మిగిలిన అంశాలకు సంబంధించి ఆర్థిక పురోగతి అయితే కానివ్వండి, అలాగే బాహ్య దేశాలకు సంబంధించి భారతదేశానికి అట్లాగే మిగిలిన దేశాలకు సంబంధించినటువంటి ద్వైపాక్షిక సంబంధాల్లో తీసుకున్నటువంటి నిర్ణయాలు కానివ్వండి, ఇవన్నీ కూడా అత్యంత వేగవంతంగా జరుగుతున్నాయి. అలాగే సంస్కరణలు కూడా మనం చూసినట్టయితే కనుక ఇటీవల ప్రవేశపెట్టినటువంటి వక్ఫ్ సవరణ చట్టం కానివ్వండి, అలాగే మరి వన్ నేషన్ వన్ ఎలక్షన్కి కూడా జరుగుతున్నటువంటి ప్రిపరేషన్ కానివ్వండి, ఈ కాన్స్టిట్యున్సీ డిలిమిటేషన్స్ అయితే కానివ్వండి, ఇవన్నీ కూడా చూస్తే కనుక తప్పకుండా ఆ వేగం అనేది, అట్లాగే వేగంతో పాటు ఏదైతే అవసరమో దాన్ని ముందు వరుసలో పెట్టి తీసుకెళ్ళటం అనేది మనకి మోడీ గారి త్రీ పాయింట్లో కనిపిస్తుంది.
తరుణ్ గారు, ఇందాక మీరు ప్రస్తావించినట్టు ఆత్మనిర్భర్ భారత్, సబ్కా సాత్ సబ్కా వికాస్, మేక్ ఇన్ ఇండియా వంటి నినాదాలు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాలనలో ప్రముఖంగా మనకు వినిపించాయి. వీటి అమలును మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
ప్రధానంగా మనకి మోడీ గారు ఆత్మగౌరవ నినాదంతో మనకి భారతదేశం ముందు అంటే భారత్ మహాన్ అనేటువంటి నినాదంతో రెండు వేల పద్నాలుగులో రావటం జరిగింది. మరి అదే సందర్భంగా దిగుమతులు తగ్గించుకుని ఎగుమతులు పెంచుకునే దిశగా ఈ ఆత్మనిర్భర్ భారత్, ప్రతి ఒక్క భారతీయ పౌరుడు కూడా తన సొంత కాళ్ళ మీద తను నిలబడాలి అనేటువంటి ఒక నినాదంతో ఈ ఆత్మనిర్భర్ భారత్ అనేది రావటం, అలాగే దీంట్లో భాగంగానే మనకి సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటే ప్రతి ఒక్క పౌరులు కూడా దాంట్లో మనకి స్త్రీ కానివ్వండి, పురుషుడు కానివ్వండి, ప్రతి ఒక్క సామాజిక వర్గం అయితే కానివ్వండి, వీరందరూ కూడా పురోగతి సాధించినట్టయితేనే దేశం ముందుకెళ్తుంది అనేటువంటి ఒక ఐడియాతో ఈ ప్రణాళికను ముందుకు తీసుకొచ్చారు. అలాగే మేక్ ఇన్ ఇండియా అనేది ఏదైతే ఉందో దీంట్లో ముందుగా భారతీయ పరిశ్రమలు సొంతంగా తయారు చేసేటువంటి ఐటమ్స్ అయితే కానివ్వండి, అట్లాగే యువతకి ముఖ్యంగా ఉద్యోగాలు ఇచ్చే ప్రయత్నం అయితే కానివ్వండి, ఈ మూడు ఆత్మనిర్భర్ భారత్, అలాగే మేక్ ఇన్ ఇండియా, సబ్కా సాత్ సబ్కా వికాసు మూడు బలమైనటువంటి పునాదులుగా మనం అనుకోవచ్చు. మేక్ ఇన్ ఇండియాకి సంబంధించి మనం చూసినట్టయితే కనుక గతంలో ఉన్నటువంటి ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఎఫ్డిఐస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దాదాపు నలభై ఐదు పాయింట్ పదిహేను బిలియన్ డాలర్లు నుంచి ఎనభై ఒకటి పాయింట్ తొమ్మిది అంటే దాదాపు ఎనభై రెండు బిలియన్ డాలర్ల వరకు మనకి పెరగటం జరిగింది. అలాగే ఎఫ్డిఐతో పాటు మనం మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఈ ఉత్పత్తి తయారీ రంగంలో చూసినట్టయితే కనుక దాదాపు ఉద్యోగాలు రెండు వందల శాతం మనకి కేవలం రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు గత రెండేళ్లలో పెరిగినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఇలా మొత్తానికి మనం ఆటోమొబైల్ రంగం కానివ్వండి, అలాగే డిఫెన్స్ ఏరోస్పేస్ సంబంధంలో కానివ్వండి, సెమీ కండక్టర్స్ రంగంలో కానివ్వండి, వీటన్నిటిలో చూసినట్టయితే కనుక మేక్ ఇన్ ఇండియా యొక్క ముద్ర మనం స్పష్టంగా గమనించవచ్చు.
తరుణ్ గారు, పారిశ్రామిక రంగానికి ఊతమిచ్చేందుకు గాను కేంద్ర ప్రభుత్వం అనేక సంస్కరణలు తీసుకువచ్చింది అని చెప్పారు. మరి దాంట్లో సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల అభివృద్ధికి ఏ విధమైనటువంటి కార్యక్రమాలను చేపడుతున్నారు?
ముఖ్యంగా సూక్ష్మ చిన్న పరిశ్రమలకు సంబంధించి ఎంఎస్ఎంఈ కానివ్వండి, వాటిలో మనం చేతి వృత్తుల దగ్గర నుంచి మొదలుపెట్టినట్టయితే కనుక ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన ద్వారా కొన్ని లక్షల మందికి ఉపయోగపడేటట్టు వారికి అటు బ్యాంక్ లోన్లు కానివ్వండి, అలాగే వారికి మార్కెటింగ్ చేసేటువంటి సదుపాయాలు కానివ్వండి, ఇవన్నీ కూడా కల్పిస్తున్నారు. అలాగే మహిళల చేత స్థాపించబడినటువంటి చేతి వృత్తులు అయితే కానివ్వండి, ఇవన్నీ ముద్రా లోన్స్ ద్వారా దాదాపు పది లక్షల వరకు ప్రతి ఒక్క మహిళకు కూడా రుణాలు పావుల వడ్డీకి ఇప్పించేటువంటి పరిస్థితి. అట్లాగే వారి అభివృద్ధికి కొన్ని గవర్నమెంట్ నుంచి కూడా ఇన్సెంటివ్స్ ఇవ్వటం, ఇవన్నీ కూడా ఊతం చేకూరుస్తూ ట్యాక్స్ ఇన్సెంటివ్స్లో కూడా స్టార్టప్ ఇండియా, స్టాండప్ ఇండియా వంటి కార్యక్రమాల ద్వారా వారికి దాదాపు ఏడు సంవత్సరాల పాటు ఈ ట్యాక్స్ ఎగ్జామ్షన్ అనేది ఇవ్వటం, ఇవన్నీ కూడా ఉపయోగపడుతూ వచ్చినాయి. అలాగే ఈ ఎంఎస్ఎంఈస్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రొక్యూర్మెంట్ అనేది జరగాలి అనేది ప్రతి ఒక్క గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్కి మ్యాండేట్ ఇవ్వటం. ఈ ప్రొక్యూర్మెంట్ టెండరింగ్ ప్రాసెస్లో కూడా ఎంఎస్ఎంఈస్ కానివ్వండి, స్టార్టప్స్ కానివ్వండి, వీటన్నిటి కూడా ఈఎండి ఏదైతే ఉంటుందో అంటే ఎర్నెస్ట్ మనీ డిపాజిట్, ప్రతి ఒక్క టెండర్లో కూడా కొంత సెక్యూరిటీ డిపాజిట్లో కట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది.
అవును.
ఆ ఈఎండి మీద కూడా ఎంఎస్ఎంఈస్కి వేవర్ అనేది ఇవ్వటం, ఇవన్నీ కూడా తప్పకుండా ఊతం ఇచ్చేటువంటి అంశాలు.
తరుణ్ గారు, ఆరోగ్యం, విద్య, మహిళా సాధికారత వంటి సామాజిక రంగాల్లో ఈ పదకొండు సంవత్సరాల్లో సాధించిన ప్రగతిని మా శ్రోతలకు వివరించండి.
ఇందాక మనం అనుకున్నట్టు ఈ మిలేనియం సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అంటే ఎంఎస్డిజి అనేది ఏవైతే మనకి United Nations U N H O health organisation వారు డిఫైన్ చేశారో దాంట్లో ఉన్నటువంటి ఇరవై సూత్రాల్లో ప్రధానంగా ఆరోగ్యం కానివ్వండి, విద్య, మహిళా సాధికారత, ఇటువంటి అన్నీ కూడా ఒక ప్రధానమైనటువంటి అంశాలుగా ఉన్నాయి. ముఖ్యంగా ఆరోగ్యం మీద మనం చూసినట్టయితే కనుక అత్యంత ముఖ్యమైనది ఇటీవల ప్రవేశపెట్టినటువంటి ఆయుష్మాన్ భారత్ స్కీమ్ ఏదైతే ఉందో రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినప్పటికీ ప్రస్తుతం దాని కింద ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఐదు లక్షల వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ ఇవ్వటం, దాదాపు నలభై ఒక్క కోట్ల ఆయుష్మాన్ కార్డ్స్ అనేది ఇవ్వటం, ఇవన్నీ కూడా చూసినట్టయితే దాంతోపాటు సుమారుగా ఎనిమిదిన్నర కోట్ల హాస్పిటల్లో అడ్మిషన్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ చూసినట్టయితే దాదాపు లక్ష ఇరవై వేల కోట్లు ఈ ఆరోగ్యం మీద ఈ పదకొండేళ్లలో మోడీ గారి నాయకత్వంలో వచ్చినటువంటి స్పెండింగ్గా మనం చూడొచ్చు. అలాగే ముఖ్యంగా ప్రపంచాన్ని కుదిపేసినటువంటి కోవిడ్ నైన్టీన్ ఏదైతే ఉందో ఆ సమయంలో ప్రతి ఒక్క దేశం కూడా కేవలం అది ఒక ఆర్థిక ప్రయోజనంగా చూస్తే ఒక వ్యాక్సిన్ అనే దాన్ని భారతదేశం మాత్రం దాన్ని సుమారు నూట తొంభై ఆరు దేశాలకి ఉచితంగా పంపిణీ చేయడం అనేది జరిగింది. సో ఇవన్నీ కూడా మనం చూసినట్టయితే తప్పకుండా ఆరోగ్యం, విద్య, మహిళా సాధికారతలో సుమారు పదకొండు రెట్లు మనం అభివృద్ధి సాధించినట్టు గమనించవచ్చు.
తరుణ్ గారు, మరి మనం దేశ అంతర్గత భద్రత గురించి చూసినట్లయితే గనక ఉగ్రవాదం, అంతర్గత భద్రత వంటి వాటిల్లో నరేంద్ర మోదీ గారి పాలనలో ఎటువంటి మార్పులు వచ్చాయంటారు?
ముఖ్యంగా అంతర్గత భద్రత మనం చూసినట్టయితే కనుక కాశ్మీర్ ఇష్యూని మనం ఉదాహరణకు తీసుకుంటే దాంట్లో ఉన్నటువంటి ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అయితే కానివ్వండి, కాశ్మీర్ని భారతదేశంలో అంతర్భాగంగా చేయటం అనే కానివ్వండి, అలాగే అక్కడ ఎటువంటి భేషజాలు లేకుండా అక్కడ ఎలక్షన్స్ జరపడం కానివ్వండి, ఇవన్నీ కూడా మనం గమనించటం. అలాగే ఒక పక్క మనకి అటు చైనా నుంచి కానివ్వండి, ఇటు పక్క పాకిస్తాన్ నుంచి అయితే కానివ్వండి, అలాగే బంగ్లాదేశ్ నుంచి అయితే కానివ్వండి, వీళ్ళందరి నుంచి కూడా మనకి ఈ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ అనేటువంటి సమస్య ఎదురవుతున్న దృష్ట్యా అంతర్గతంగా మనకి శత్రువులు అంటే భారతదేశం యొక్క సౌభాతృత్వాన్ని వారు కాపాడటం మర్చిపోయి దాని మీద దాడి చేసేటువంటి ప్రయత్నం మనం గమనించవచ్చు. కాబట్టి ఈ పదకొండేళ్లలో దాదాపు ఇరవై రాష్ట్రాల్లో మోడీ గారి ప్రభుత్వం మనకి రాజ్యంలోకి రావటం జరిగింది. మరి తప్పకుండా అంతర్గత భద్రత విషయంలో అయితే కానివ్వండి, ఉగ్రవాదం అణిచివేయటంలో కానివ్వండి, ఇంటెలిజెన్స్ ఏజెన్సీ బలోపేతానికి కేటాయించినటువంటి బడ్జెట్ అయితే కానివ్వండి, ఇవన్నీ కూడా మనం గమనించినట్టయితే భారతదేశం ఇతరుల మీద ఆధారపడకుండా ఈ అంతర్గత భద్రత మీద అయితే కానివ్వండి, ఉగ్రవాదాన్ని అణచివేయటంలో కానివ్వండి మంచి చర్యలు తీసుకుంటుంది. మరి ప్రపంచవ్యాప్తంగా కూడా మనం చూసినట్టయితే ప్రతి ఒక్క దేశంలో కూడా అంతర్గత భద్రత అనేది అత్యంత క్లిష్టంగా కూడి దాదాపు డెబ్బై శాతం గవర్నమెంట్లు కూలిపోయే పరిస్థితి ఉంటే, మరి గత పదకొండేళ్లలో మూడోసారి ప్రధానమంత్రిగా రావటం, ప్రపంచంలోనే అతిపెద్ద డెమోక్రసీగా ప్రజాస్వామ్య దేశంగా భారతదేశంలో ఉండి అత్యంత పారదర్శకంగా ఎన్నికలు అనేది జరగటం, ఈ ఎన్నికల్ని సాక్షాత్తు అమెరికా ప్రెసిడెంట్ కూడా భారతదేశాన్ని చూసి మనం నేర్చుకోవాలని చెప్పటం, ఇవన్నీ గమనించినట్టయితే కనుక మనం ఎంత సెక్యూర్గా ఉన్నాం అనేది అర్థమవుతుంది.
తరుణ్ గారు, మరి ఆర్థిక రంగాన్ని చూసినట్లయితే కనుక జీఎస్టీ, యూపీఐ వంటి సంస్కరణలను కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అదే సమయంలో నోట్ల రద్దు కూడా చేపట్టింది. వీటి ప్రభావం దేశ ఆర్థిక రంగంపై ఎంత మేర ఉందంటారు?
ఇది ముఖ్యంగా భారతదేశపు చరిత్రలోనే ఒక వినూత్నమైనటువంటి చర్యగా మనం పరిగణించవచ్చు. ఎందుకంటే రెండు వేల పదిహేడులో నోట్ల రద్దు అనేది ఎప్పుడైతే జరిగిందో ప్రతి ఒక్కరూ కూడా ఇది అసలు సాధ్యమైన పనేనా ఉంది అని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది. అంటే ఇది మనం గమనించినట్టయితే ముఖ్యంగా నల్లధనం ఏదైతే ఉందో, బ్లాక్ మనీ అనేది ఏదైతే అంటారో, ఆ బ్లాక్ మనీని అరికట్టడానికి మోడీ గారు ఇచ్చినటువంటి వాగ్దానంలో ప్రధానమైనటువంటి ఒక వాగ్దానం ఇది కూడా. కాబట్టి బ్లాక్ మనీని అరికట్టే విధంగా నోట్ల రద్దు అనేది తీసుకురావటం, అలాగే దానికి అనుసంధానంగానే జీఎస్టీ కూడా రెండు వేల పదిహేడులో ప్రవేశపెట్టడం జరిగింది. మరి G S T goods and service tax ఏదైతే ఉందో, గతంలో వ్యాట్ అని, అలాగే సర్వీస్ ట్యాక్స్ అని, రకరకాలైనటువంటి సెస్ అని ఇవన్నీ కూడా ఉండేవి. మరి ఇప్పుడు మొత్తం భారతదేశానికి సంబంధించి ఎక్కడైనా సరే మూడే మూడు రకాలైనటువంటి పనులు, అది సిజిఎస్టీ అంటే సెంట్రల్ గవర్నమెంట్ వారి సర్వీస్ ట్యాక్స్, అట్లాగే ఎస్జిఎస్టీ స్టేట్ గవర్నమెంట్ సంబంధించినటువంటి జిఎస్టీ కానివ్వండి, అట్లాగే ఐజిఎస్టీ అంటే రెండు రాష్ట్రాల మధ్య జరిగేటువంటి ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో దానికి ఐజిఎస్టీ, ఇలా మూడు కేటగిరీల కింద పెడతాం.
State government.
అలాగే ఈ సంస్థలకు కూడా వారు కట్టినటువంటి జిఎస్టీని వారికి క్రెడిట్ రూపంలో అందజేయటం అనేది మొట్టమొదటిసారిగా జరుగుతుంది. దీనివల్ల ఏంటి అంటే అటు మొత్తంగా ఉత్పాదక రంగం ఎంతవరకు వస్తుంది, అలాగే సేవా రంగంలో ఎంతవరకు పురోగతి సాధిస్తున్నాం, ఇవన్నీ ఒక పారదర్శకత సాధించడంతో పాటు అట్లాగే దాంట్లో ఉన్నటువంటి అడ్వాన్స్ ట్యాక్స్ ప్రొవిజన్ ఏదైతే ఉందో వాటన్నిటినీ కూడా భారతదేశం యొక్క అభివృద్ధికి, మౌలిక వసతులకి ఉపయోగించడం, అలాగే ఏ రంగంలో మనం ముఖ్యంగా శ్రద్ధ వహించాలి, దానివల్ల ఎక్కువ ఉపాధి వస్తుంది, దానివల్ల ఆదాయం ఎక్కువ వస్తుంది అనేటువంటి రంగాల్ని మనం ఎంచుకునేటువంటి అవకాశం కూడా వీటి వల్ల వచ్చింది. కాబట్టి జిఎస్టీ అనేది కూడా ఒక మంచి పరిణామంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ యూపీఐ ఏదైతే ఉందో కరెన్సీ నోట్లను క్యారీ చేయాల్సిన అవసరం లేకుండా, అలాగే తస్కరణకి గురయ్యేటువంటి పరిస్థితి లేకుండా ఎక్కడైతే ఫోన్ ఒక కేవలం ఒక మొబైల్ సహాయంతోనే వారు ఎన్ని ట్రాన్సాక్షన్స్ అయినా చేసేటువంటి వీళ్ళు, మళ్ళీ అదే సమయంలో పారదర్శకత కూడా ఇదొక అవకాశంగా, అట్లాగే ట్రాన్సాక్షన్స్ ఏవైతే నడుస్తున్నాయో వాటి మధ్య ఉన్నటువంటి రికార్డ్స్గా కూడా ఇది ఉపయోగపడేటువంటి పరిస్థితి. కాబట్టి యూపీఐ పేమెంట్స్ అనేది ఒక విప్లవాత్మకమైనటువంటి రంగం అని చెప్పేసి మనం అనుకోవచ్చు.
తరుణ్ గారు, స్టార్టప్ ఇండియా, స్కిల్ ఇండియా వంటి పథకాల ద్వారా యువత, విద్యార్థులకు ఎటువంటి అవకాశాలు లభిస్తున్నాయి?
ఈ స్టార్టప్ ఇండియా అనేది ఏదైతే ఇనిషియేటివ్ ఉందో రెండు వేల పదహారు పదిహేడులో ప్రవేశపెట్టడం జరిగింది. ముఖ్యంగా దీనికి పదివేల కోట్ల రూపాయల ఫండ్ ఏదైతే వెంచర్ క్యాపిటల్ రూపంలో అందిస్తున్నారో, ఇది గవర్నమెంట్ వారు ఫెసిలిటేటర్ ఫీజు కానివ్వండి, అట్లాగే పేటెంటింగ్ రంగంలో కానివ్వండి, ట్రేడ్ మార్క్ సర్వీస్లో కానివ్వండి, ఇవన్నీ కూడా ఊతమిస్తూ చేయటం వల్ల దాదాపు ఎనభై పర్సెంట్ అంటే ఎనభై శాతం ఈ పేటెంట్ ఫైలింగ్ యొక్క కాస్ట్ ఏదైతే ఉందో దాన్ని తగ్గించడం జరిగింది. అలాగే స్టార్టప్ ఇండియా స్కీమ్ కింద ట్యాక్స్ ఎగ్జామ్షన్లు ఇచ్చారు. దాని కింద కూడా ఎవరైతే స్టార్టప్స్గా రిజిస్టర్ అవుతారో దాదాపు ఏడేళ్ళు మొదలుపెట్టినప్పటి దగ్గర నుంచి ఏడేళ్ల పాటు ట్యాక్స్ ఎగ్జామ్షన్ వారికి రావటం, అట్లాగే జిఎస్టీ వారి నుంచి కానివ్వండి, ఇతర శాఖల ట్యాక్స్కి సంబంధించిన శాఖల నుంచి ఎటువంటి వేధింపులకు కూడా వారు గురి కాకుండా ఉండటం అనేది కవర్ చేస్తున్న అంశం. అలాగే రిజిస్ట్రేషను, అలాగే క్లోజర్, అంటే సంస్థ స్థాపించాలన్నా అలాగే దాన్ని మూసివేయాలన్నా, గతంలో సంస్థ మూయాలన్నా కూడా చాలా కష్టతరంగా కూడుకున్నటువంటి అంశం. కాబట్టి ఇప్పుడు తొంభై రోజుల్లో ఏదైతే స్టార్టప్ ఉందో అది క్లోజ్ చేసిన వెసులుబాటు కూడా ఇస్తున్నారు. అలాగే నెట్వర్కింగ్ ఆపర్చునిటీ ఏదైతే ఉందో ఈ ఇన్వెస్టర్స్తో కానివ్వండి, ఎంటర్ప్రెన్యూర్స్తో కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ స్టార్టప్ ఇండియాలో జరిగేటువంటి ఎక్స్పోస్ ద్వారా కూడా, గవర్నమెంట్ వారి ఎగ్జిబిషన్స్ ద్వారా కూడా వెసులుబాటు కలుగుతుంది. ఈ స్కిల్ ఇండియా ఇనిషియేటివ్ ఏదైతే ఉందో దానిలో భాగంగా ఈ ముద్రా బ్యాంక్ నుంచి దాదాపు పది లక్షల వరకు చిన్న సూక్ష్మ మధ్య తరగతి ఎంటర్ప్రైజెస్ వారికి లోన్లు ఇవ్వటం, అలాగే వారికి ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి ఈ పరిశ్రమలు ఏవైతే ఉంటాయో వాటిని ప్రోత్సహించడం, అలాగే కొత్తగా ఉద్యోగాలు ఇవ్వటం, ఇవన్నీ కూడా చేయటం జరుగుతుంది. అలాగే అటల్ టింకరింగ్ ల్యాబ్స్, ఇటువంటి ఎన్నో ఉపయోగపడేటువంటి ప్రోగ్రామ్స్ ద్వారా ఈ స్కిల్ ఇండియా కానివ్వండి, స్టార్టప్ ఇండియా ద్వారా కానివ్వండి, యువతకి ప్రోత్సాహం ఇస్తడం జరుగుతుంది.
ఓకే తరుణ్ గారు, దేశ ఆర్థిక రంగంలో ప్రధాన భూమిక పోషించే వ్యవసాయ రంగ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటోంది?
ముఖ్యంగా మనం ఈ వ్యవసాయ రంగం అనేది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఎన్నో విప్లవాత్మకమైన చర్యలు తీసుకున్నారు. ఈ పదకొండేళ్ళలో కనుక మనం చూసినట్టయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంబంధించి అట్లాగే రెండు వేల పదమూడు పద్నాలుగుకి మనం పోల్చి చూసినట్టయితే దాదాపు ఐదు రెట్లు బడ్జెట్ అలొకేషన్ అనేది పెరగటం జరిగింది. అలాగే ఈ వ్యవసాయానికి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్కి దాదాపు లక్ష కోట్లు వరకు కేటాయించడం, అలాగే పిఎం కిసాన్ యోజన ద్వారా మూడున్నర లక్షల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయటం, ఇవన్నీ కూడా జరిగినాయి. అలాగే దాదాపు రెండు లక్షల కోట్ల వరకు పిఎం ఫసల్ బీమా యోజన అంటే రైతుకి ఇచ్చేటువంటి ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో దానికి రెండు లక్షల కోట్ల వరకు డిస్పర్స్ చేయటం అనేది జరిగింది. అలాగే మెగా ఫుడ్ పార్క్స్ అనేవి కూడా సుమారుగా రెండు వేల పద్నాలుగులో కేవలం మూడే ఉంటే రెండు వేల ఇరవై నాలుగు అంటే కేవలం పదేళ్ల గ్యాప్లో ఎనిమిది రెట్లు పెరిగి ఇరవై నాలుగు వరకు మెగా ఫుడ్ పార్క్స్ రావటం జరిగింది.
ఓకే అండి, మరి దేశంలో గత పదకొండు సంవత్సరాల్లో చేపట్టిన చట్టపరమైన సంస్కరణల గురించి మా శ్రోతలు కొంచెం వివరిస్తారా?
ముందుగా భారతదేశం యొక్క రాజ్యాంగాన్ని మనం ప్రధాన భూమికగా తీసుకున్నట్టయితే దాన్నే ప్రధానంగా చేసుకుని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వ పాలన అనేది సాగుతుందనేది మనం గమనించవచ్చు. అయితే దాదాపు బ్రిటిష్ కాలంలో ప్రవేశపెట్టినటువంటి కొన్ని అంశాలే ఇవాళకి కూడా ఉంటాం. సో అటువంటి వాటికి సంబంధించి పదిహేను వందల వరకు ఈ కలోనియల్ ఎరాలో ఏవైతే ప్రవేశపెట్టారో అటువంటి లాస్ని తీసేసి వాటి స్థానంలో ముందుగా మనం చూసినట్టయితే ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్ బదులుగా బిఎన్ఎస్ ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే మనం చూసినట్టయితే సిటిజన్ సెంట్రిక్ గవర్నెన్స్ అంటే వాట్సాప్ గవర్నెన్స్ గురించి అయితే కానివ్వండి, ఆన్లైన్లో ఇచ్చేటువంటి సదుపాయాలు అయితే కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రవేశపెడుతూ అలాగే మహిళలకు సంబంధించి కూడా వారి యొక్క భద్రతకు సంబంధించి వారికి త్వరిత తగిన న్యాయం చేకూర్చే విధంగా ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ ఏర్పాటు చేయటం ఇవన్నీ కూడా జరిగింది. అలాగే is of doing బిజినెస్లో రిఫార్మ్స్ ఇందాక మనం అనుకున్నట్టు న్యాయపరంగా చేయటం, అలాగే సామాజిక భద్రతకు సంబంధించి పిఎం గరీబ్ కళ్యాణ అన్న యోజన ఏదైతే ఉందో ఉచితంగా భోజన సదుపాయం కల్పించడం, అలాగే నేషనల్ సెక్యూరిటీ అంటే దేశ సమైక్యతకు సంబంధించి కూడా ఆర్టికల్ త్రీ సెవెంటీ ఏదైతే ఉందో అలాగే థర్టీ ఫైవ్ ఏ ఏదైతే ఉందో ఈ రెండింటిని కూడా తీసేసి జమ్మూ అండ్ కాశ్మీర్ యొక్క సమైక్యతను మనం భారతదేశంలో కలపటం, దాన్ని భారతదేశంలో అంతర్భాగంగా చేయటం అనేది జరిగింది. ముఖ్యంగా ఈ జీరో ఎఫ్ఐఆర్ అయితే కానివ్వండి, అలాగే ఆన్లైన్లో భాగంగా సాక్ష్యాలు చెప్పడం అనేది కానివ్వండి, అలాగే విజిల్ బ్లోవర్కి ప్రొటెక్షన్ ఇచ్చేదైతే కానివ్వండి, అలాగే ఆర్టీఐ యాక్ట్ బలోపేతం అయితే కానివ్వండి, ఇవన్నీ కూడా మనం చూసినట్టయితే ముఖ్యంగా ఈ ఐపీసీలో భాగంగా ఏదైతే ఈ బ్రిటిష్ టైం నుంచి కూడా సాగుతున్నటువంటి కొన్ని అంశాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా తొలగించి ఈ భారతీయ న్యాయ శిక్షా స్మృతి అనేది దాని ప్లేస్లో తీసుకురావడం కూడా జరిగింది.
ఓకే అండి, మరి నరేంద్ర మోదీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన వంటి పథకాలు దేశ భవిష్యత్ విద్యుత్ అవసరాలను తీర్చడంలో ఎటువంటి పాత్ర పోషిస్తాయంటారు?
ఈ పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన అనేది ఏదైతే ఉందో అది భారతీయ విద్యుత్ అవసరాలను తీర్చడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అలాగే గవర్నమెంట్ వారు ఇచ్చేటువంటి సబ్సిడీ ఏదైతే ఉందో డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలు సుమారుగా మనం ఈ సబ్సిడీ రూపంలో ఈ పిఎం సూర్యఘర్ ద్వారా అందించడం. అలాగే ప్రతి ఇంటికి కూడా వారు రూఫ్ టాప్ సోలార్ సిస్టమ్ పెట్టినట్టయితే కనుక వారికి సుమారు ఎనభై వేల రూపాయలు సబ్సిడీ ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా పిఎం సూర్యఘర్ కింద మనకి ఇచ్చేటువంటి వెసులుబాట్లు. ఈ పిఎం సూర్యఘర్ ద్వారా సుమారు పదిహేడు లక్షల ఉద్యోగాలు ఇవ్వటం అనేది ఒక టార్గెట్గా పెట్టుకుంటాం. దాంట్లో భాగంగా ఆల్రెడీ ఏడు నుంచి ఎనిమిది లక్షల వరకు ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. అలాగే మనకి కార్బన్ ఎమిషన్ రిడక్షన్లో భాగంగా ఈ కార్బన్ క్రెడిట్స్ ఏదైతే ఉన్నాయో అందులో భాగంగా కూడా సుమారు ఏడు వందల ఇరవై మిలియన్ టన్నులు కార్బన్ డైఆక్సైడ్ని ఇది పాతికేళ్ల లైఫ్ టైంలో రెడ్యూస్ చేయటం అనేది టార్గెట్గా పెట్టుకుని ఈ పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన అనేది ఒక పథకం కింద ప్రవేశపెట్టడం జరిగింది.
ఓకే తరుణ్ గారు, మరి మనం ఇప్పుడు చూసినట్లయితే One Earth One Sun One Grid వంటి కార్యక్రమాల రూపకల్పన, ఐక్యరాజ్య సమితిలో సంస్కరణలపై చర్చ, రష్యా యుక్రెయిన్ వార్ వంటి వాటిలో భారత్ తన స్పష్టమైన వైఖరిని అంతర్జాతీయ వేదికలపై వెల్లడించింది. ఈ నేపథ్యంలో ప్రపంచ దేశాలతో ద్వైపాక్షిక సంబంధాల విషయంలో గతానికి ఇప్పటికీ భారత వైఖరిని మనం ఏ విధంగా చూడవచ్చు?
ముఖ్యంగా మనం ద్వైపాక్షిక సంబంధాల గురించి చూసినట్టయితే భారతదేశానికి సంబంధించి యునైటెడ్ నేషన్ సెక్యూరిటీ కౌన్సిల్లో శాశ్వత సభ్యత్వం గురించి కూడా అన్ని దేశాలు మద్దతు ఇవ్వటం, అలాగే తైవాన్ వంటి దేశాలు ఇటీవలే మనం చూసినట్టయితే తైవాన్ వారు భారతదేశానికి కృతజ్ఞత తెలపటం, తైవాన్ యొక్క సౌభ్రాతృత్వాన్ని భారతదేశం కాపాడుతుంది, వారికి జరుగుతున్నటువంటి నావికా ప్రమాదం ఏదైతే వచ్చిందో దానికి ఇమీడియట్గా భారతదేశం వారే రెస్పాండ్ అయ్యారని చెప్పేసి చెప్పటం, అలాగే టర్కీలో కూడా భూకంపం వస్తే భారతదేశం వారు సాయం చేశారు. మరి అలాగే రష్యా దేశం కూడా భారతదేశానికి ఎప్పుడూ మిత్రదేశంగానే ఉంది. ఇవాళ అక్కడి నుంచి మనం దిగుమతి చేసుకునే పరిస్థితి నుంచి దాదాపు పదిహేడు దేశాలు ఆపరేషన్ సింధూర్ తర్వాత ఒక బిలియన్ డాలర్లు ఇన్వెస్ట్మెంట్ మన భారతీయ రక్షణ రంగం నుంచి ఉత్పత్తులు కావాలని చెప్పేసి ఆర్డర్స్ ప్లేస్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా వివిధ రంగాల్లో మనం సాధించినటువంటి పురోగతిగా మనం చూసుకోవచ్చు.
ఓకే తరుణ్ గారు, చివరిగా వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు సాధనలో భాగంగా మోదీ ప్రభుత్వం యొక్క భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండొచ్చు అంటారు?
వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు అనేది భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా ప్రపంచంలోనే మొదటి లేదా రెండు ప్రదేశాల్లో నిలబెట్టే విధంగా భారతదేశాన్ని మనం పురోగతి సాధించాలనేటువంటి ఉద్దేశంతో ప్రవేశపెట్టినటువంటి అంశంగా గమనించవచ్చు. అలాగే రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశానికి వందేళ్లు స్వాతంత్రం వచ్చిన సందర్భంగా అప్పుడు భారతదేశం ప్రపంచంలో అగ్రగామిగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ముఖ్యంగా నాలుగు స్తంభాలు యువత, అలాగే పేదరిక నిర్మూలన, అలాగే మహిళా అభివృద్ధి, కార్మికులు, కర్షకులు వీరి యొక్క అభివృద్ధి, ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి నాలుగు స్తంభాలుగా భావించి జీరో పావర్టీ అచీవ్ చేయటం అనేది ఒక ఆబ్జెక్టివ్గా పెట్టుకుని, అట్లాగే విద్యారంగంలో కూడా వంద శాతం అనేది స్కూల్ ఎడ్యుకేషన్లో మనం సాధించాలి అని చెప్పేసి ఒక టార్గెట్. అలాగే ఈ కర్షకుల యొక్క వెల్ఫేర్ సంబంధించి food basket of the world అని భారతదేశాన్ని తయారు చేయాలనుకుంటాం. ఇవన్నీ కూడా ఇందులో భాగంగా మనం గమనించవచ్చు.
ఓకే తరుణ్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో గత పదకొండు సంవత్సరాల్లో దేశం సాధించిన బహుముఖ ప్రగతిపై మా శ్రోతలకు సవివరమైన సమాచారం అందించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
పదకొండు సంవత్సరాల నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం సాధించిన బహుముఖ ప్రగతిపై ప్రత్యేక చర్చా కార్యక్రమం ఇప్పటివరకు విన్నారు. అతిథి డాక్టర్ తరుణ్ కాకాని, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు. వ్యాఖ్యాత సాయి సిస్లా. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani vijayawada కేంద్రం.